శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఏప్రిల్ మూడో తారీఖు నుంచి జూన్ ఆరో తారీఖు మధ్యలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని పరిశీలించినప్పుడు అరవై ఐదు రోజుల పాటు కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం Vruschika rasi వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు Vruschika rasi వారికి కుజుడు రాశ్యాధిపతి మరియు షష్టాధిపతి కూడా అవడం వల్ల ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవన విధానం, ఉద్యోగ విషయాలు, ఆరోగ్యం కామన్గా ఈ కుజుడి బట్టే ఆధారపడి ఉంటుంది. మరి కుజుడి రాశి వారికి శుభగ్రహం అవటం వల్ల మరి కుజుడు రా ఎంత బలంగా ఉంటే ఈ రాశి వారికి అంత ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం కుజుడు నీచ స్థితిలో కర్కాటక రాశిలో ఉన్నప్పటికీ కూడా ఈ స్థితి ఈ Vruschika rasi వారికి అంతగా ప్రభావం చూపదు. ఎందుకంటే భాగ్యస్థానంలో రాశ్యాధిపతి సంచరిస్తున్నాడు. అంటే ఒక విధంగా వీళ్ళకి అదృష్టం వరించబోతుంది. అంటే మంచి కార్యక్రమాలు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఆధ్యాత్మికంగా కర్కాటకం ఆధ్యాత్మిక రాశి అవటం వల్ల సహజంగా మరి ఈ కుజుడు అక్కడ బలహీనపడుతుంటాడు. అయినప్పటికీ కూడా ఈ సమయంలో మీరు ఏదైనా ఒక మంచి కార్యక్రమం పది మందికి ఉపయోగపడే విధంగా ఒక మంచి కర్మ నిర్వహించబోతున్నారు. అంటే ఏదన్నా ఒక గృహాన్ని లేదంటే ఒక స్థిరాస్తిని అది మీ యొక్క పేరెంట్స్కో లేదా మీ కుటుంబానికో కొనడం జరుగుతూ ఉంటుంది. అయితే మీరు ఎక్కడో దూర ప్రాంతంలో వేరే ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నవారి సౌకర్యం కొరకు ఒక స్థిరాస్తి సమకూర్చడం, అలాగే పెద్దవారిని మీ తల్లిదండ్రుల్ని ఒక విధంగా కేర్ చూపించి వాళ్ళ అవసరాలు తీర్చిదిద్దే విధంగా సౌకర్యాలు కల్పించే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా మీలో ఉన్నటువంటి కొన్ని బలహీనతలు తగ్గించుకొని మిమ్మల్ని మీరు సంస్కరించుకొని ఒక ఆధ్యాత్మిక రంగంలోకి ఒక మంచి మార్గంలో మీరు ప్రయాణించడానికి ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు సహకరిస్తుంది. అంటే అప్పటి వరకు మీలో ఉన్నటువంటి కోపం అనొచ్చు, ఈ లోభగుణం అనొచ్చు, ఏదన్నా ఒక ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఇవన్నీ కూడా తగ్గి ఇవన్నీ మీరు తగ్గించుకొని ఒక మంచి ఆధ్యాత్మికవేత్తగాను ఒక ప్రశాంతమైనటువంటి యోగి మాదిరిగా ఎటువంటి కోపతాపాలు లేకుండా, ఈర్ష అసూయ ద్వేషాలు లేకుండా ఒక సాధారణ వ్యక్తిగా మారడానికి ఇది మీకు సహకరించి ఉండదు. అంటే మీలో మీరు ఒక కొత్త వ్యక్తిని చూడబోతున్నారు. మరి ఈ సమయంలో మీరు ఒక స్థిరాస్తిని కొనడం జరుగుతుంది. లేదా చాలా కాలంగా మీ కుటుంబానికి ఉన్నటువంటి రుణాల నుంచి బయటపడే విధంగా ఆ రుణాలన్నీ కూడా తీర్చే అవకాశం ఉంది. అంటే రుణం అంటే కేవలం మీరు ఏదో డబ్బు ఎవరి దగ్గర అప్పు తెచ్చి ఆ రుణం అనుకోకూడదు. తల్లిదండ్రుల్ని చూడవలసిన రుణం ఆ విధంగా ఖర్చు అవ్వచ్చు. మీ యొక్క పిల్లలకి చదువు చెప్పించడం, సరైన సమయంలో వివాహం జరిపించడం, వారికి కావలసినటువంటి సౌకర్యాలు చూడటం, ఇవి కూడా మీరు రుణాన్ని తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క పితృదేవతలకి, పెద్దవారికి పితృకర్మలు చేయడం, వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడం, ఇవన్నీ కూడా ఈ రుణం తీర్చుకో కింద తీర్చుకోవడం కింద వస్తుంది. కాబట్టి ఏదైనా ఒక వ్యక్తి మరుజన్మలో మంచి జీవితం, మంచి లైఫ్ పొందాలంటే ఇప్పుడు ఈ కర్మల ద్వారా, మంచి కర్మల ద్వారా మీరు ఈ రుణ విముక్తి చేసుకుంటే తర్వాత తర్వాత మీకు బెటర్ లైఫ్ వస్తుంది. ఇంకా మనం తర్వాత జన్మ ఉందా లేదా పక్కన పెడితే కనీసం మీ సంతానం మీ కళ్ళ ఎదురుగుండా చాలా గొప్పగా మీకన్నా ఉన్నత స్థాయిలో బ్రతికే విధంగా ఈ గ్రహస్థితి మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా గ్రహాలు మనం చేయవలసినటువంటి కార్యక్రమాల్ని అవి గోచారం ద్వారా మన తప్పనిసరిగా మన చేత కొన్ని కార్యక్రమాలు చేయించడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కర్మ, ఆ రుణం తీరిన తర్వాత ఆ గ్రహం ఇచ్చే ప్రతిఫలం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కేవలం ఈ గ్రహాలు శివుని యొక్క, అంటే మీరు ఎవరిని అనుకున్నా పర్లేదు, వారి యొక్క ఆజ్ఞ ప్రకారం మానవుణ్ణి మంచి కర్మల వైపు ప్రయాణించే విధంగా అవి సహకరిస్తూ ఉంటాయి. ఆ చెడు కర్మ తొలగిన తర్వాత మంచి ఫలితం జాతకుడికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇదంతా Vruschika rasi వారికి ఎందుకు చెప్పవలసిందంటే, ఇది Vruschika రాసే సహజంగా అష్టమ రాశి. ఈ రాశి ఒక మరణం లాంటిదే. ఈ రాశిలో ఉన్నటువంటి గ్రహం బాగా కష్టపడిన తర్వాత పూర్తిగా పరివర్తన తర్వాత మార్పు రావడం జరుగుతుంటుంది. ఈ రాశిలో లగ్నంతో ఏ సంబంధం లేదు. ఎవరి జన్మజాతకంలో అయినా Vruschika రాశిలో ఒక గ్రహం ఉంటే ఆ గ్రహం చాలా స్ట్రగుల్ పడిన తర్వాత పూర్తిగా మార్పు వచ్చి దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక విధంగా ఇది ఈ అష్టమ స్థానాన్ని రంధ్రస్థానం అంటారు. అందులో ఏం జరుగుతుంది అన్నది గత జన్మను బట్టి ఆధారపడి ఉంటుంది తప్ప, ఏదైనా ఈ Vruschika rasi వారు జీవితం సాధించాలంటే ఒక పెద్ద యుద్ధమే చేయవలసి ఉంటుంది. ఈ కుజుడు చాలా వరకు ఎవరి జాతకంలో బలంగా ఉంటాడో వారు జీవితంలో స్వయం కృషితోనే ఎవరి సహకారం లేకుండా జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. కుజుడితో పాటు రవిగ్రహం కూడా బలంగా ఉంటేనే కుజుడు ఇంకా తన యొక్క ఫలితాన్ని చాలా పవర్ఫుల్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక రాజ్యంలో రాజు ఎంత బలవంతుడై ఉంటే ఈ సైన్యాధ్యక్షుడు కూడా అంత పవర్ని కలిగి ఉంటాడు. కాబట్టి కామన్గా ఈ కుజుడు రవి యొక్క బలాన్ని బట్టి జాతకంలో పనిచేయడం జరుగుతూ ఉంటుంది. జాతకుడికి కానీ ఎవరికైనా అశాంతికి కారణాలు కామ, క్రోధ, లోభాలని, వీటి వల్లే ప్రతి ఒడు అశాంతికి లోనవుతుంటాడు. అయితే కామానికి శుక్రుడు కారణమైన అతి కామానికి కుజగ్రహం కారణమవుతూ ఉంటాడు. అంటే కామం అంటే ఒకే అర్థం కాదు, ఏదన్నా సంపాదన, ఎసెట్ సంపాదించుకోవడం, ధనం సంపాదించడం, ఇవన్నీ కూడా దాని కిందకే రావడం జరుగుతూ ఉంటుంది. లోభం అన్నది ఏంటంటే అది పిసనారితనం. మనం ఇవ్వడం తప్పనిసరిగా ఉన్నప్పటికీ కూడా పక్కవాడి చేత కూడా ఖర్చు పెట్టకుండా, మనము ఖర్చు పెట్టకుండా పొదుపుగా వాడడం లోభం అన్నది చాలా వరకు కూడా కారణమవుతుంటుంది. దానికి బుధుడు కారణమవుతూ ఉంటాడు. ఎక్కువగా క్రోధం, దాన్ని కోపం అంటూ ఉంటారు. ఈ కుజుడు జాతకంలో బలహీనంగా ఉన్న, పాపగ్రహాలతో కలిసి ఉన్న క్రోధం కారణంగా, అతి కోపం కారణంగా చాలా వరకు తను సంపాదించినటువంటి పుణ్యాన్ని, మంచి పేరుని, ధనాన్ని, ఆస్తిని కోల్పోయి చాలా వరకు పతనావస్థకి వెళ్ళడానికి కారణమవుతుంటుంది. ఇది కామన్గా ఈ క్రోధం ఎక్కువ అవడం వల్ల అటు మహాభారతంలో ఈ దుర్యోధనుడు అవ్వచ్చు, అలాగే రావణాసురుడు అవ్వచ్చు, ఈ విధంగా ప్రముఖ ఈ వీళ్ళంతా కూడా ఈ రాక్షస వర్గానికి చెందినటువంటి రావణాసురుడు, అలాగే కంసుడు, బలిచక్రవర్తి, వీళ్ళంతా కూడా ఈ క్రోధం కారణంగా మరి వాళ్ళు మంచి వాని చేతిలో మరణం పొందినప్పుడు కూడా అది ఒక విధంగా మనకి ఒక మెసేజ్ లాగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన కుజుడు జాతకంలో ఉన్నప్పటికీ ఏ స్థితిలో ఉన్నా దాన్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోవడం వలన ఒక క్రమశిక్షణతో దాన్ని వాడుకోవాల్సి ఉంటుంది. ఏది కూడా అతి అన్నది ఎప్పుడూ మంచిది కాదు. కానీ కంపల్సరిగా ఒక జాతకుడు స్వతంత్రంగా ఎవరి మీద ఆధారపడకుండా నిలబడాలన్నా, తన యొక్క జీవితానికి సరిపోయినటువంటి ధనం, ఆస్తి సంపాదించుకోవాలన్నా, తన వారికి లోటు లేకుండా చూడాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం సంపూర్ణంగా ఆనందంగా ఉండాలన్నా అటు ఆడవారి జాతకంలోనూ ఈ మగవారి జాతకంలో కూడా సోకాళ్ళుగా వివాహ పొంతను చూసినప్పుడు ఈ కుజుని యొక్క, అంటే దాన్నే కుజదోషం అంటూ ఉంటారు, కుజుడు ఉన్న స్థానాలను బట్టి ఇద్దరికి వివాహ పొంతన ఉన్నదా లేదా అన్నది కూడా మెయిన్గా కుజగ్రహ స్థితిని బట్టే పరిశీలించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే వివాహ జీవితం సరిగ్గా సాగాలన్నా, తర్వాత సంతానం కలగాలన్నా, భార్యాభర్తలు తగులాడకుండా ఉండాలన్నా కుజుని యొక్క బలం, కుజుని యొక్క స్థితి తప్పనిసరిగా పరిశీలించవలసి ఉంటుంది. కుజుడు మీకు అనుకూలంగా మారాలంటే చాలా ఈజీ మాట. కుజుడు తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి కుజగ్రహం మీకు అనుకూలించాలంటే సాధ్యమైనంత వరకు మీరు ఈ మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల, హనుమాన్ని పూజించడం వల్ల, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీరు కుజుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతుంటారు. ఇంకో రకంగా కుజుని యొక్క బలం కావాలంటే, ఎనర్జీ కావాలంటే ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల, నడక, రన్నింగు చేయడం వల్ల కుజుడు మీకు ఒక విధమైన శక్తిని, కాన్ఫిడెన్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇంకా ఎక్కువ కుజుని యొక్క శక్తి కావాలనుకున్నవారు ఏదైనా ఒక జిమ్ ట్రైనర్ ద్వారా ఆ ప్రయత్నం చేయడం వల్ల ముఖ్యంగా కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగులుగా ఉంటారో వాళ్ళు ఏంటంటే ఈ వ్యాయామం, ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా చేసుకుంటే అటు ఇంటర్వ్యూలో నెగ్గడానికి కానీ కాంపిటేటివ్గా ఏ పనైనా చేయడానికి కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి యువకులు ఉత్సాహవంతులు ఆ విధంగా చేయొచ్చు. ఎక్కువగా స్త్రీలు హనుమంతుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. దాని తర్వాత మనం చాలా విషయాల్లో ఓడిపోతున్నాం, ఏదన్నా ఒక భూమి కొనాలంటే అవడం లేదు, అప్పులు తీరడం లేదు అనుకున్న వాళ్ళు కుజుని యొక్క అనుగ్రహం బలంగా ఉన్నవారితో మీరు స్నేహం చేయవలసి ఉంటుంది. అంటే ఆ కుజగ్రహం అనుగ్రహం ఎవరి మీద ఉంటుందంటే కేవలం ఈ యూనిఫారం వేసుకొని విధి నిర్వహణ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఈ పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారితో, అందులో మీకు ఏదైనా దగ్గర బంధుత్వం, స్నేహం, మీతో చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయడం వల్ల, వాళ్ళతో రెగ్యులర్గా మీకు టచ్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీ ఉన్నటువంటి మీలో ఉన్నటువంటి కుజుడు యాక్టివేట్ అవ్వడం ద్వారా కుజుని యొక్క బలం పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇక అన్ని రకాలుగా సమస్యలు అంటే వివాహ సమస్యతో ఉన్నవారు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజ చేయవలసి ఉంటుంది. రుణ బాధలు ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజ చేయవలసి ఉంటుంది. అంటే ఎదటివాడి యొక్క ఈర్ష్యకి అసూయకి గురైన వాళ్ళు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెట్టుకొని వాటిని పూర్తి చేయాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించడం ద్వారా, అలాగే శత్రుబాధలు పోవాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి నిమ్మకాయల దండ, సంతానం కావాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల, ఈ విధంగా ప్రతిదానికి కూడా ఈ స్వామివారి దగ్గర పరిహారాలు ఉన్నాయి. అవి నమ్మకంతో చేయవలసి ఉంటుంది, మన శక్తి కొలది చేయవలసి ఉంటుంది. అంటే శక్తి కొలది అన్నప్పుడు ఎలా ఉంటుందంటే, ఏదో ఏదో చిన్న విద్యార్థి ఉన్నాడు, చాలా బీద కుటుంబం, వాడు ఏదో కొద్దిగా ఒక ఇరవై ఒక్క తమలపాకులతో పూజ చేయినా సరిపోతుంది. మనం బాగా ధనవంతులం, నెలకు మూడు నాలుగు లక్షలు సంపాదిస్తాం అనుకున్న వాళ్ళు వాడు నూట ఎనిమిది తమలపాకులు కాకుండా ఒక తమలపాకుల బుట్ట దాంతో అభిషేకం చేయడం వల్ల, అంటే వాళ్ళ శక్తి కొలది చేయడం అంటే ఇదే అర్థం అన్నమాట. దానివల్ల అలా చేయాలి తప్ప అది మనం ఒకరితో పోల్చుకోకుండా మన శక్తి ఎంతవరకు అనుకరిస్తుందో మనస్ఫూర్తిగా ఏదైనా ఇటువంటి పరిహారం మీరు చేయడం వల్ల శీఘ్రంగా మీకు స్వామి యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా భూమి దక్కాలంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ భూమి కావాలనుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం, కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవారం నియమంగా ఉంటూ, మరి ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ఈ కరుంగలి మాల ధరించడం వల్ల కానీ, మూడు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కానీ, లేదంటే ఈ పగడం మంచి జాతి పగడం దొరికినప్పుడు దాన్ని ఉంగరంగా ధరించడం వల్ల కానీ, లేదా ఇవన్నీ కానప్పుడు కాపర్తో తయారు చేసినటువంటి కడియం కానీ ఉంగరం కానీ ధరించడం వల్ల, రాగి గ్లాసులో వాటర్ తాగడం వల్ల, రాగి పాత్రలు ఉపయోగించడం వల్ల కూడా కుజగ్రహ అనుగ్రహం ఉంది. కుజగ్రహం అనుగ్రహం ఉన్నవాడికి రుణాలైతే ఉండవు. స్వస్తి.